నల్గొండలో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ జరగబోతోంది. ఈ మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలందరూ సభాస్థలికి చేరుకున్నారు. సో మరికొద్దిసేపట్లోనే కేసీఆర్ హాజరు కాబోతున్నారు. ఇప్పటికే నల్గొండ కూడా చేరుకున్నట్లుగా సమాచారం. సో ప్రత్యేక హెలికాప్టర్లో నల్గొండకు కేసీఆర్ వస్తున్నారు. ప్రధానంగా కృష్ణా జలాల్లో హక్కుల కోసం బీఆర్ఎస్ చలో నల్గొండ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ మేరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడ వచ్చి ఆల్రెడీ సభాస్థలానికి చేరుకున్నారు. ఇప్పటిదాకా అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. సో ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇక కేసీఆర్ రావడమే తరువాయి. ఇక ఇది దీని ప్రత్యేకత ఒకసారి చూస్తే ఎన్నికల ఫలితాల తర్వాత, సో ఎన్నికల తర్వాత కేసీఆర్ పాల్గొంటున్న తొలి బహిరంగ సభ ఇదే. సో అంటే ప్రతిపక్ష నేతగా కేసీఆర్ మొదటి ప్రసంగం ఇదే అవబోతోంది. మరి ఇంతకీ ఈ ప్రసంగం ఎలా ఉండబోతోంది, ఏం చెప్పబోతున్నారు కేసీఆర్? ఎన్ని రోజులు పదేళ్లు మాట్లాడింది ఒక లెక్క, అధికారంలో ఉండి ఇప్పుడు మాట్లాడబోయేది ఒక లెక్క. ఏం మాట్లాడబోతారు అసలు ఎన్నికల ఫలితాల తర్వాత? ఎస్, మనం హెలికాప్టర్ని చూస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ హెలికాప్టర్లోనే నల్గొండకు వస్తున్నారు, బహిరంగ సభకు హాజరవుతున్నారు. సో నల్గొండకు చేరుకునే దృశ్యం మనం టీవీ నైన్ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. కేసీఆర్ రావడం, కేసీఆర్ మాట్లాడడం మిగిలింది. సో ఏం మాట్లాడబోతున్నారు కేసీఆర్? ఎన్నికల ఫలితాల తర్వాత కేసీఆర్ ఎప్పుడు బహిరంగంగా మాట్లాడింది లేదు, ఆ ఫలితాలకు సంబంధించి కూడా మాట్లాడింది మనం చూడలేదు. కాబట్టి మరి ఈ బహిరంగ సభలో దేని గురించి మాట్లాడబోతారు? ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మీద విమర్శలు చేస్తుందో ఆ విమర్శలకు సమాధానం చెప్తారా? కృష్ణా జలాల మీద మాట్లాడతారా? లేకపోతే ఎంపీ ఎన్నికలకు సంబంధించి మాట్లాడతారా? లేకపోతే ఈ అంశాలన్నీ కలిసి ఉంటాయా? ఏం మాట్లాడతారు కేసీఆర్? దానిపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. ఎస్, కేసీఆర్ ప్రత్యేక హెలికాప్టర్లో నల్గొండకి చేరుకోవడం మనం చూస్తున్నాం టీవీ నైన్ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్గా. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలందరూ సభాస్థలానికి వచ్చేశారు. ఎస్, హెలికాప్టర్ ఎస్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నల్గొండకు చేరుకున్నారు. మనం చూస్తున్నాం హెలికాప్టర్లో. ఆ సభాస్థలానికి పక్కనే హెలిప్యాడ్ ఉంది. సో అక్కడికి చేరుకున్నారు కేసీఆర్. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలందరూ సభాస్థలం వద్ద ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ప్రజలందరూ తమ తమ సెల్ ఫోన్లలో కేసీఆర్ చేరుకున్న దృశ్యాన్ని బంధించే ప్రయత్నం మనం చేస్తున్నారు. ఎస్, ఎన్నికల తర్వాత కేసీఆర్ పాల్గొంటున్న తొలి సభ కాబట్టి ఖచ్చితంగా ఇది ఇంట్రెస్టింగ్, ఇది ఒక ప్రత్యేకత దీనికి ఉంది. సో మరి ఇంతకీ ఏం మాట్లాడబోతున్నారనే ఉత్కంఠ నెలకొని ఉంది. ఇక పార్టీ శ్రేణులు సభ కోసం భారీ ఏర్పాట్లు చేశారు. నల్గొండతో పాటు కృష్ణానది పరిసరాల్లోని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, ప్రజలు ఈ సభకు హాజరయ్యారు. వారందరూ వెయిట్ చేస్తున్నారు కేసీఆర్ రాక కోసం. ఇక నల్గొండ పట్టణమంతా గులాబీమయంగా మారిపోవడం మనం చూస్తున్నాం. అయితే ఇంతకుముందే బస్సులో వచ్చారు బీఆర్ఎస్ నేతలందరూ. వాళ్ళు వచ్చేటప్పుడు నల్గొండ వీటీ కాలనీలో ఒక నిరసన ఎదురైంది వారికి. ఎన్ఎస్యుఐ కార్యకర్తలు వారు బస్సు మీద కోడిగుడ్లతో దాడి చేసి నిరసన వ్యక్తం చేశారు. గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. కానీ అక్కడే ఉన్న పోలీసులు వెంటనే వారిని చెదరగొట్టారు. ఎస్, కేసీఆర్ నల్గొండకు చేరుకున్న దృశ్యం మనం ఇప్పుడు చూసాం. ఇక నాయకులందరూ వెయిట్ చేస్తున్నారు కేసీఆర్ రాక కోసం. సభ మరికొద్ది సేపట్లోనే స్టార్ట్ కాబోతోంది. ఎన్నికల తర్వాత కేసీఆర్ పాల్గొంటున్న తొలి బహిరంగ సభ ఇదే, తొలి ప్రసంగం కూడా ఇదే. సో కాబట్టి కేసీఆర్ ఏం మాట్లాడతారు, దేని గురించి మాట్లాడబోతున్నారు? ఒకవైపు కేఆర్ఎంబికి సంబంధించి, కృష్ణా జిల్లాలో వాటాకు సంబంధించి, మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి, కాళేశ్వరం పూర్తిగా ప్రాజెక్టుకి సంబంధించి కాంగ్రెస్ పదే పదే విమర్శలు చేస్తూనే ఉంది. అసెంబ్లీలో వాడి వేడి చర్చ జరుగుతూనే ఉంది. సో ఇప్పటి వరకు కేసీఆర్ వీటికి సంబంధించి ఎలాంటి మాట మాట్లాడలేదు. మరి వాటన్నింటికి ఇక్కడ సమాధానం చెప్తారా? ఏం మాట్లాడతారు? దేని గురించి ప్రధానంగా ప్రస్తావించబోతారు? ఎలా ఉండబోతోంది? అంటే మళ్ళీ మనం చూసాం కూడా, ఎన్నికల ఫలితాల తర్వాత కేసీఆర్ అస్వస్థత పాలయ్యారు. ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ కోలుకున్నారు. సో ఇప్పుడు వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ సభకి ఏ పరంగా చూసినా ఒక ప్రాధాన్యత, ఒక ఆసక్తి ఏర్పడ్డాయి. సో కేసీఆర్ మళ్ళీ ఏం మాట్లాడబోతున్నారు? బహిరంగ సభలో కేసీఆర్ ప్రసంగం అంటేనే ఒక రకమైన ఇమేజ్ అండ్ క్రేజ్ కూడా. బట్ అప్పుడు వాతావరణం వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఎందుకంటే ఇప్పుడు అపోజిషన్లో ఉంది బీఆర్ఎస్. మరి ఇప్పుడు కేసీఆర్ ఒక అపోజిషన్ లీడర్గా బహిరంగ సభలో ఏం మాట్లాడబోతారు? దీనికి సంబంధించే ఒక ఆసక్తికర వాతావరణం ఏర్పడింది. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు చేరుకున్న బీఆర్ఎస్ నేతలందరినీ మనం చూస్తున్నాం. ప్రజలు కూడా భారీ ఎత్తున తరలి వచ్చారు. కేసీఆర్ రాక కోసం, ప్రసంగం కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు మేడిగడ్డ సందర్శిస్తోంది కాంగ్రెస్ బృందం. అక్కడ విమర్శలు చేస్తోంది. బీఆర్ఎస్ పార్టీని ఆహ్వానించాం దీన్ని సందర్శించడానికి, కానీ వారు మొహం చాటేశారు. ఎందుకంటే ఇక్కడికి వస్తే మేం చేస్తున్న విమర్శలు నిజమని, ఇక్కడ వాళ్ళు చెప్పినవని అబద్ధాలన్నీ ప్రజలకు తెలుస్తాయని భయపడి బీఆర్ఎస్ నేతలు మొహం చాటేశారంటూ కాంగ్రెస్ మేడిగడ్డ సాక్షిగా విమర్శిస్తోంది. మరి ఆ విమర్శలకి ఎలా ఆన్సర్ ఇస్తారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్? కొద్దిసేపటి క్రితమే కేసీఆర్ ప్రత్యేక హెలికాప్టర్లో నల్గొండ చేరుకున్నారు. ఇక బహిరంగ సభకి కొన్ని నిమిషాల్లో రాబోతున్నారు. మరికొద్ది సేపట్లో సభ స్టార్ట్ కాబోతోంది. సో జనాలు కూడా మనం చూస్తున్నాం భారీ ఎత్తున సమీకరించారు. సో భారీ ఎత్తున జనాలు అక్కడికి వచ్చారు. సో నల్గొండ పట్టణం అంతా గులాబీమయంగా మారింది. ఒక ఎన్నికల టైంలో ఎలా బహిరంగ సభలు జరుగుతాయో అట్లాంటివి చూస్తున్నాం. అఫ్ కోర్స్ ముందు ఎంపీ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఇక ఇట్లాంటివి మనం వరుసగా చూడాల్సి వస్తుంది. కేసీఆర్ సభాస్థలికి చేరుకునే దృశ్యం కూడా మనం చూస్తున్నాం. ఎస్, ఇక కేసీఆర్ రాక కోసం, కేసీఆర్ ప్రసంగం కోసమే బీఆర్ఎస్ నాయకులైనా అక్కడ నల్గొండ ప్రజలైనా ఎదురు చూస్తున్నారు. సో పూర్తిగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ ఏం మాట్లాడబోతారు? కాంగ్రెస్ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తారా, లేకపోతే నిర్వాదం చేస్తారా? ఇవన్నీ అంశాలు కలిసి ఉంటాయా? సో అదే ఇంట్రెస్టింగ్ అండ్ దానికోసమే వెయిటింగ్.
ఎస్, బీఆర్ఎస్ సభలో అతిరథ మహారథులందరూ హాజరయ్యారు. సో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ప్రస్తుత ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఎదురు చూస్తున్నారు. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది బీఆర్ఎస్. చలో నల్గొండ కార్యక్రమాన్ని చేపట్టింది, కృష్ణా జలాల్లో హక్కుల్ని కోరుతూ, వాటాలను కోరుతూ. ఎస్, హెలికాప్టర్ దిగిన కేసీఆర్ ఈ కాన్వాయ్లోనే, ఈ కారులోనే అక్కడికి వస్తున్నారు సభాస్థలి వద్దకు. సో ఎదురు చూస్తున్నారు కేసీఆర్ రాక కోసం. ఎన్నికల తర్వాత కేసీఆర్ పాల్గొంటున్న తొలి సభ ఇదే, చేస్తున్న తొలి ప్రసంగము ఇదే. కాబట్టి కేసీఆర్ ఏం మాట్లాడతారు అనేదే ఒక ఉత్కంఠ అందరిలోనూ కనిపిస్తోంది. జనమైతే ఎదురు చూస్తున్నారు కేసీఆర్ రాక కోసం. అక్కడ నినాదాలు కూడా చేస్తున్నారు. ప్రధానంగా కృష్ణా జిల్లాలో తెలంగాణ వాటా కోరుతూ ఈ బహిరంగ సభ ఉండబోతోంది. మరి ఇక ఆ మోటో ఏంటి, ఆ ప్రధాన ఉద్దేశం ఏంటి, కేసీఆర్ మాట్లాడితే కానీ, ఇంకా బీఆర్ఎస్ నేతలు ఎవరు మాట్లాడతారో మాట్లాడితే కానీ పూర్తిగా తెలియదు. సో దీనైతే ప్రతిష్టాత్మకంగా తీసుకుంది బీఆర్ఎస్. దానికోసం భారీ ఏర్పాట్లు కూడా చేశారు బీఆర్ఎస్ నేతలందరూ. నల్గొండ టౌన్ మొత్తం గులాబీమయంగా మారిపోయింది. చుట్టుపక్కల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సో ఒక ఎన్నికల టైంలో ఒక బహిరంగ సభ ఎలా ఉంటుంది, ఎలాంటి వాతావరణం అయితే మనకు కనిపిస్తుందో అదే సేమ్ యాజ్ it is కనిపిస్తోంది. సో ఇక ఇప్పుడు ఎంపీ ఎన్నికలు కూడా ఇక దగ్గరకు వచ్చేసాయి కాబట్టి ఎట్లాగో దాని ఫ్లేవర్ కూడా దీనికి యాడ్ అవుతుంది. అందుకే సభ కలర్ఫుల్గాను ఇంత జనసందోహంగాను కనిపిస్తోంది. ఇక బహిరంగ సభ మొదలైపోయినట్లే నేతలందరూ వచ్చి కూర్చున్నారు. కేసీఆర్ ఏం మాట్లాడతారన్న దానిపైనే ఇప్పుడు క్వశ్చన్. ఎందుకంటే ఎప్పుడైతే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ప్రధానంగా చాలా విమర్శలు ఎదుర్కొంటూ ఉంది బీఆర్ఎస్ పార్టీ. ప్రధానంగా కృష్ణా జలాలకు సంబంధించి, మేడిగడ్డ బ్యారేజ్, the Kaleshwaram ప్రాజెక్టుకి సంబంధించి, వీటికి సంబంధించి ముఖ్యమంత్రి కేసీఆర్ ఇప్పటిదాకా బహిరంగంగా ఎలాంటి సమాధానం అయితే ఇవ్వలేదు. కానీ విమర్శలన్నీ ఆయన కేంద్రంగానే, ఆయన్ని కేంద్రీకృతం చేసుకునే సాగుతున్నాయి. మరి వాటన్నింటికీ ఇవాల్టి సభలో ఆన్సర్ దొరుకుతుందా? కేసీఆర్ మాట్లాడతారా? దాంతోపాటు ఇంకే అంశాలు మాట్లాడతారు, ఎలాంటి సమాధానాలు ఇస్తారు, ఏం చెప్పబోతున్నారు? ఈ బహిరంగ సభ పెట్టిన తర్వాతనే కాంగ్రెస్ అలర్ట్ అయింది. కొన్నిటి కారణంగా ఈ సభ ఉంది, మన సభ పిలిపివ్వడంతోనే కాంగ్రెస్లో ప్రకంపనలు రేగాయి అంటూ బీఆర్ఎస్ నేతలు అంటున్నారు రెండు మూడు రోజులుగా. మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు?